నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తమిళనాడులో హిందీని నేర్పితే తమిళ్కి ప్రమాదం ఏర్పడుతుందట. మరి ఉర్దూని నేర్పితే తమిళ్కి ప్రమాదం ఏర్పడదా? స్టాలిన్ నిజస్వరూపం, ఆయన మనసులో ఉన్న అతిపెద్ద కుట్ర, హిందీ నేర్పడం ఎందుకు అడ్డుపడుతున్నారు అనేది ఈ పూర్తి వీడియో ద్వారా మీకు అందిస్తా. ఇక తమిళనాడులో హిందీని నేర్పితే తమిళ్కు ప్రమాదం ఏర్పడుతుంది, రాష్ట్రంలో ఉర్దూ భాషను తప్పనిసరి చేస్తానని ప్రకటించారు mk stalin. మరి ఉర్దూ కంపల్సరీ చేస్తే హిందీతో వచ్చే సమస్య ఏంటి? ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టేందుకు హిందీ వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారా? ద్రవిడవాద పార్టీల కుంచిత రాజకీయాలు ఎలా ఉంటాయో చూపిస్తా. తమిళనాడులో భాషా ఛాందసవాదాన్ని ద్రవిడవాద పార్టీలు పెంచి పోషిస్తున్నాయి. హిందీని తాము ఖచ్చితంగా వ్యతిరేకించి తీరుతామని అధికార పార్టీ dmk కుండ బద్దలు కొట్టి చెప్తోంది. హిందీని తమ రాష్ట్రంలో అమలు చేస్తే తమిళ్ భాష ఉనికికే ప్రమాదం ఏర్పడుతుందని, అందుకే తాము ఆ భాషను అస్సలు ఆమోదించమని సీఎం స్టాలిన్ చెప్తున్నారు. కేంద్రం ఎంత ఒత్తిడి తెచ్చినా త్రిభాషా సూత్రాన్ని తమ రాష్ట్రంలో ఆమోదింపజేయమని స్పష్టం చేస్తోంది. దీంతో రాష్ట్రంలో హిందీపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ప్రస్తుతం హిందీని వ్యతిరేకిస్తూ తమిళనాడులో అక్కడక్కడ నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది రోడ్లపై తమిళ్ ఫ్రైడ్ అనే రంగోలీలు వేస్తున్నారు. మరికొంతమంది రైల్వే స్టేషన్లో ఉన్న హిందీ పేర్లపై నల్ల రంగు పూసి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. హిందీని తాము ఎప్పటికీ స్వీకరించబోమని చెబుతున్నారు. అయితే ఇక్కడే ఓ పెద్ద సమస్య వచ్చి పడింది. రెండు వేల పదిహేనులో సీఎం mk stalin ఉర్దూ భాషపై కీలక ప్రకటన చేశాడు. తమిళనాడులో ఉర్దూను కంపల్సరీ చేస్తానని ప్రకటించారు. ప్రస్తుతం తాను ఉర్దూ భాషకు తమిళ్కి మధ్య సంబంధాలను వెతికే పనిలో ఉన్నానని, ఈ రెండు భాషల మధ్య ప్రాచీన సంబంధాలున్నాయని తనకు తెలుసునని ప్రకటించారు. దీనిపై తమ ప్రభుత్వం రీసెర్చ్ చేస్తోందని, అది పూర్తయ్యాక ఉర్దూ భాషను తప్పనిసరి చేస్తూ ప్రకటిస్తామని స్టాలిన్ అన్నారు. దీనిపై తీవ్ర వ్యతిరేకత రావడంతో ఇప్పటి వరకు స్టాలిన్ ఈ హామీని అమలు చేయలేకపోయారు. దీనిపై వ్యతిరేకత కనుక రాకపోయి ఉంటే ఇప్పటికే ఈ ప్రక్రియను పూర్తి చేసి ఉండేవారు స్టాలిన్. ఇక మరోవైపు ఇప్పటికే తమిళనాడులో ద్విభాషా సూత్రం అమలవుతుంది. రాష్ట్రంలోని విద్యాలయాలలో ఇంగ్లీష్, తమిళ్ని బోధిస్తున్నారు. కానీ హిందీని మాత్రం బోధించడం లేదు. దీన్ని బట్టే రాష్ట్రంలోని ద్రవిడవాద పార్టీల ద్వంద్వ వైఖరి స్పష్టంగా అర్థమవుతుంది. ఇంగ్లీష్, ఉర్దూ నేర్చుకుంటే తమిళ్ భాషకు ప్రమాదమేమి రాదా అనే ప్రశ్న సహజంగానే ఉత్పన్నమవుతుంది. ఇతర భాషలను నేర్చుకోవడం వల్ల అదనంగా ప్రయోజనం చేకూరుతుందే తప్ప మాతృభాషను మరవడం అన్నది అస్సలు జరగదు. మాతృభాషను మాట్లాడేవారు ఎప్పటికైనా ఆ భాషను మర్చిపోవడం అన్నది ఉండదు. కానీ ఈ చిన్న లాజిక్ ద్రవిడవాద పార్టీలకు తెలియదా అంటే తెలిసే ఉంటుంది. కానీ హిందీని వ్యతిరేకించడానికి చాలా కారణాలే ఉన్నాయి. తమిళనాడులో ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడితే తప్ప ద్రవిడవాద పార్టీల మనుగడ సాగించలేవు. ఈ విషయం ఆయా పార్టీలకు తెలుసు. పంతొమ్మిది వందల యాభైల నుంచే ఈ పార్టీలు రాష్ట్రంలో ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడుతూ వచ్చాయి. తొలుత తమది ద్రవిడ దేశమని, తమది ప్రత్యేక సంస్కృతి అని వాదిస్తూ వచ్చాయి. భారతదేశ సార్వభౌమత్వాన్ని సవాలు చేశాయి. ఈ దేశంతో తమకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించాయి. తమపై ఎవరు పెత్తనం చెలాయించారేరని తీరుతో వ్యవహరించాయి. దీనివల్లే ఎల్టీటీకి ఈ వేర్పాటువాదం పుట్టుకొచ్చింది. తమిళ ఈలం అనే పేరిట తమిళనాడులో పాటు శ్రీలంకలోని కొన్ని ప్రాంతాలతో కలిసి ప్రత్యేక దేశం ఏర్పాటు చేయడానికి ప్రయత్నించారు. ఎల్టీటీ ఈ ప్రభాకరన్ దీనికి నాయకత్వం వహించాడు. ఇతనికి జాతీయ కాంగ్రెస్ పార్టీ నేరుగానే సహకరిస్తే ద్రవిడవాద పార్టీలు తెర వెనుక సహకారాన్ని అందించాయి. ఆ తర్వాత ప్రభాకరన్ పాలు పోసి పెంచిన పాములుగా బుసలు కొడితే తప్ప ఆ పార్టీలకు తత్వబోధ పడలేదు. చివరికి ప్రభాకరన్ చనిపోయాడు. అప్పటిలాగా ఇప్పుడు ప్రత్యేక దేశం కావాలనే డిమాండ్ పెద్దగా వినిపించడం లేదు. అప్పుడప్పుడు కొంతమంది నాయకులు ఈ విషయంపై వ్యాఖ్యానిస్తూ ఉన్నా పెద్ద మొత్తంలో జరగడం లేదు. అయితే ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టాలంటే మరేదైనా చేయాలి. అందుకు సనాతన ధర్మం వీరికి కొంతకాలం పాటు ఉపయోగపడింది. హిందూ ధర్మాన్ని తూలనాడడంలో వీరికి ఎటువంటి హద్దులు ఉండవు. ఇటీవలే ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని మలేరియాతో పోల్చారు. దీన్ని నిర్మూలించాల్సిందే అన్నారు. అందుకు తాను ఖచ్చితంగా ప్రయత్నిస్తూ ఉంటానని చెప్పాడు. అవేవో సాదాసీదాగా చేసిన వ్యాఖ్యలు కావు. హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన సభలోనే ఈ వ్యాఖ్యలు చేశారు. దీనిపై వివాదం చెలరేగిన తర్వాత కూడా తన వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటానని ప్రకటించారు ఉదయనిధి. అయితే ఇదంతా ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టేందుకే చేశారన్న ఆరోపణలున్నాయి. ద్రవిడులకు సనాతన ధర్మానికి ఏమాత్రం సంబంధం లేదన్నది ఈ పార్టీల వాదన. అందుకే సనాతన ధర్మాన్ని తూలనాడితే ప్రజలు తమకే మద్దతిస్తారని భావిస్తూ ఉంటారు. ఈ కారణంగానే తరచూ సనాతన ధర్మంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు ఈ నాయకులు. ఇది కొన్నాళ్ళు వివాదమైంది. అయితే ఈ వ్యాఖ్యలు ఉత్తర భారతంలో కాంగ్రెస్తో సహా ఇండీ కూటమిని దెబ్బతీసిందని తెలుస్తోంది. బీజేపీ ఈ విషయంపై ఉత్తర భారత్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. వీరు మాట్లాడిన వీడియో క్లిప్లకు హిందీ టెక్స్ట్ ను జతచేసి విపరీతంగా వైరల్ చేసింది. ఈ ప్రచారంలో సంఘ్ పరివార్ కీలకంగా ఉంది. దీంతో ఉత్తర భారతంలో ఇది ప్రభావం చూపిందని తెలుస్తోంది. అందుకే ఇప్పుడు ఈ వివాదం నుంచి హిందీ వ్యతిరేకత వైపు టర్న్ తీసుకున్నట్లు అర్థమవుతుంది. నిజానికి తమిళనాడులో హిందీని నేర్పడం వల్ల తమిళ భాషకు వచ్చే ఇబ్బంది లేదు. mk stalin చెప్పినట్టు ఉర్దూను రాష్ట్రంలో అమలు చేసి ఉంటే తమిళ్కు ప్రమాదం రాదా? ఇప్పటికే రాష్ట్రంలో ఇంగ్లీష్ విద్య అమల్లో ఉంది కాబట్టి తమిళ్ అంతరించిపోయిందా అన్న ప్రశ్నలకు dmk పార్టీ దగ్గరైనా సమాధానం ఉందో లేదో అర్థం కావటం లేదు. ఇప్పటికైనా రాష్ట్రంలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేసి విద్యార్థుల భవిష్యత్తుకు దోహదపడితే బాగుంటుంది. లేకపోతే ద్రవిడవాద రాజకీయాల చట్రంలో అంతిమంగా నష్టపోయేది మాత్రం ప్రజలే అని గుర్తుంచుకోవాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చాలా కష్టపడుతున్నామండి. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొంత అటు ఇటు అడుగులు పడుతున్నాయి. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాం. అప్పటిదాకా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.